హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ సండే. సండే కదా ఈరోజు. అందరు స్పెషల్స్ ఏం చేసుకున్నారు? ఈరోజు మా స్పెషల్ chicken fry అనమాట, chicken fry. So ఇప్పుడు టైం అయితే సిక్స్ అయిపోయింది. సిక్స్కి తింటున్నాను, టిఫిన్ చేస్తున్నాను అనమాట. మీరేం తిన్నారు? సండే ఏం చేసుకున్నారు? కామెంట్ చేయండి. నా ఛానల్ని చూస్తున్నారు చాలామంది, షార్ట్ వీడియోలు చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టూ డేస్ బట్టి వర్షం పడుతుంది కదా, బట్టలు చూడండి వెనకాల ఎలా ఎండేసాను, దండం కట్టేసి ఎండేసాను. ఏదైనా ఎండలో ఎండిన దానికను ఫ్యాన్లో ఫ్యాన్ గాలికి ఆరిన దానికి చాలా తేడా ఉంటుంది కదా బట్టలు. టూ డేస్ బట్టి మా విజయవాడలో వర్షం ఫుల్ పడుతుంది. అందరూ సండే ఎంజాయ్ చేశారా? మేమైతే చర్చికి వెళ్ళొచ్చాము మార్నింగ్. చర్చికి వెళ్ళొచ్చేసి వంట చేసేసి తినేసి పడుకున్నాను. ఇప్పుడు ఫోర్ థర్టీ అలా లేసాను అనమాట. లేసి టీ తాగేసి ఇప్పుడు మళ్ళీ ఫైవ్ థర్టీ సిక్స్ అవుతుంది. చపాతీలు ఉంటే కాల్చుకొని తింటున్నాను, చికెన్ ఉంది కదా అని చెప్పేసి. మీరేం తిన్నారు? కామెంట్ చేయండి. బాయ్.